Hi viewers, welcome to Bhaskars area. భారతదేశ వ్యాప్తంగా 21,000కు పైగా ఉద్యోగాలను, అది కూడా 10వ తరగతి అర్హతతో భర్తీ చేయడానికి మరోసారి ఇండియా పోస్ట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే 10వ తరగతి ఉత్తీర్ణులై ఇండియా పోస్ట్ లో అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ లో సెంట్రల్ ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నారో అటువంటి వారు వెంటనే ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయొచ్చు. మరి ఇండియా పోస్ట్ విడుదల చేసినటువంటి ఈ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇండియా పోస్ట్ GDS అనగా గ్రామీణ్ డాక్ సేవక్ 2025 ఉద్యోగాలు, 10వ తరగతి అర్హతతో 21,413 ప్రభుత్వ ఉద్యోగాలు, రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేదు. India Post recruitment notification, భారత తపాలా శాఖ భారీ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. పూర్తి వివరాలను మనం పరిశీలిస్తే మొత్తం India Post GDS recruitment 2025లో 21,413 పోస్టును భర్తీ చేయడానికి ప్రకటన ఇచ్చారు. ఈ పోస్టుకు దరఖాస్తు చేయడానికి మార్చి 3వ తేదీ చివరి తేదీ. భారత ప్రభుత్వ పోస్టల్ శాఖ షెడ్యూల్ జనవరి 2025 నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనగా BPM, assistant branch post master అనగా ఏబీపీఎం, గ్రామీణ్ డాక్ సేవక్స్ GDS పోస్టుల భర్తీ కోసం ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. ఈ ప్రకటన ద్వారా వివిధ పోస్టల్ సర్కిల్స్ లో మొత్తం 21,413 ఖాళీలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్లో 1215 పోస్టులు ఉండగా తెలంగాణలో 519 పోస్టులు ఉన్నాయి. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థులు ఖాళీల వివరాలు, అప్లికేషన్ లింక్ చెక్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ అయినటువంటి ఇండియా పోస్ట్ అనే వెబ్సైట్ లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసుకోవచ్చు. ఇక బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కు సంబంధించి మనం వివరాలు చూసినట్లయితే పోస్టుల సంఖ్య సర్కిల్ వారీగా అధికారిక వెబ్సైట్ లో చూడవచ్చు. ఇక విద్యార్హత గణితం, ఇంగ్లీష్ సబ్జెక్టులో 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి 18 నుంచి 40 సంవత్సరాలు మధ్య వయసు ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఉంటుంది. ఇక ఉద్యోగ బాధ్యతలు అంటే బ్రాంచ్ పోస్టల్ మాస్టర్ ఏమేం చేయాల్సి వస్తుంది అనేది చూసినట్లయితే బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ లో రోజువారీ పోస్టల్ కార్యకలాపాలు నిర్వహించడం, ఇండియా పోస్ట్ IPPB సేవల మార్కెటింగ్ మరియు ప్రచారం, మెయిల్ రవాణా, డెలివరీని నిర్వహించడం. ఇది బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ యొక్క ఉద్యోగ బాధ్యతలు. ఇక అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ABPM చూసినట్లయితే పోస్టుల సంఖ్య సర్కిల్ వారీగా అధికారిక నోటిఫికేషన్ లో చూడొచ్చు. ఇక విద్యార్హత గణితం మరియు ఇంగ్లీష్ సబ్జెక్టులో 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలి. వయోపరిమితి 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఉంటుంది. అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ యొక్క విధులు చూసినట్లయితే, అంటే ఉద్యోగ బాధ్యతలు చూసినట్లయితే వివిధ పోస్టల్ ఆర్థిక కార్యకలాపాల్లో బీపీఎం కి సహాయం చేయడం, మెయిల్ మరియు ఐపిపిబి లావాదేవీల డోర్ స్టెప్ డెలివరీ, స్టాంపులు, స్టేషనరీ మరియు ఇతర పోస్టల్ సేవలను సేల్ చేయడం, పోస్టల్ ఉత్పత్తుల మార్కెటింగ్ ప్రచారం చేయడం. ఇక మూడవ పోస్ట్ అయినటువంటి డాక్ సేవక్ GDS చూసినట్టయితే పోస్టుల సంఖ్య సర్కిల్ వారీగా అధికారిక వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు. విద్యార్హత గణితం, ఇంగ్లీష్ సబ్జెక్టులో 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలి. వయోపరిమితి 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉంటూ మరి సడలింపు అనేది కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉంటుంది. ఇక డాక్ సేవక్ యొక్క ఉద్యోగ బాధ్యతలు చూసినట్లయితే మెయిల్ మరియు పార్సిల్స్ డెలివరీ చేయడం, ఐపిపిబి డిపాజిట్లు, విత్డ్రా, ఇతర లావాదేవీలను నిర్వహించడం, పోస్టాఫీస్ కార్యకలాపాల్లో సహాయం చేయడం, కేటాయించిన పోస్టాఫీస్ పరిధిలో నివసించాలి. ఇవి డాక్ సేవకు సంబంధించినటువంటి ఉద్యోగ బాధ్యతలు. మొత్తానికి మనం ఇక్కడ branch post master BPM, assistant branch post master ABPM, అలాగే గ్రామీణ డాక్ సేవక్ GDS వీరికి సంబంధించినటువంటి ఉద్యోగ బాధ్యతల వివరాలన్నీ కూడా మనం చూసాం. ఇక ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే మీరు దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన తేదీలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం ఫిబ్రవరి 10, 2025, అంటే నిన్నటి నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఇక చివరి తేదీ దరఖాస్తు చేసుకోవడానికి మార్చి 3, 2025. దరఖాస్తులు ఏమైనా తప్పులుంటే సవరణలు చేసుకోవడానికి మార్చి 6 నుంచి 8వ తేదీ వరకు అవకాశం కల్పిస్తారు. ఇక దరఖాస్తు విధానం చూస్తే అభ్యర్థులు https://indiapostgdsonline.cept.gov.in అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు సమర్పణకు ముందు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. లేదు కొత్తగా రిజిస్టర్ అయ్యేటటువంటి వారైతే ఫస్ట్ వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకోవాలి. అవసరమైన సర్టిఫికెట్లను స్కాన్ చేసిన కాపీలను మాత్రమే అప్లోడ్ చేయాలి. మార్చి 6, 2025 నుండి మార్చి 8, 2025 వరకు తప్పులు కరెక్షన్ చేసుకోవడానికి విండో అందుబాటులో ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు తప్పనిసరిగా ఖచ్చితమైన వివరాలను నిర్ధారించుకోవాలి. ముందుగానే ఎటువంటి తప్పులు లేకోకుండా మరి మీరు దరఖాస్తు చేసినట్టయితే మరలా ఎడిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏవైనా తప్పులు పోయినా కూడా మార్చి 6 నుంచి 8వ తేదీ వరకు సవరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇండియా పోస్ట్ ద్వారా భారతదేశ వ్యాప్తంగా 21,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఫిబ్రవరి 10వ తేదీ నుంచి మార్చి 3వ తేదీ వరకు దరఖాస్తులు అనేవి ఆహ్వానిస్తున్నారు. మరి మీకు ఒకవేళ 10వ తరగతి ఉత్తీర్ణులైనటువంటి వారైతే మరి దీనికి దరఖాస్తు చేసుకునే ఉద్దేశం మీకు ఉన్నట్టయితే వెంటనే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం లేదా ఇంకా ఏవైనా వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇండియా పోస్టుకు సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఇండియా పోస్టుకు సంబంధించినటువంటి వెబ్సైట్ మీరు ఈ విధంగా ఓపెన్ చేయంగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇందులో చూస్తూ ఉన్నాం notification, stage 1 registration, stage 2 apply online, stage 3 fees payment, stage 4 క్యాండిడేట్ గ్రీవెన్సెస్ అంటూ చూస్తూ ఉన్నాం. మొదటగా మరి ఎవరైతే నోటిఫికేషన్ దరఖాస్తు చేయాలనుకుంటున్నారో వారు డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే circle wise post notified instructions అంటూ ఉండడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మరి రిజిస్ట్రేషన్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఫీ పేమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అప్లై ఆన్లైన్ అంటూ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే నోటిఫికేషన్ దరఖాస్తు చేయాలనుకున్నారో ఫస్ట్ వారు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నింటిని కూడా ఒక్కొక్కటిగా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ చదువుకొని మీకు ఒక అవగాహన అనేది వచ్చిన తర్వాత మరి ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ లో మనం రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మరి రిజిస్ట్రేషన్ ఫస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ అప్లై ఆన్లైన్ అనే ఆప్షన్ కింద అప్లై అనే ఆప్షన్ ని క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత మరి స్టేటస్, అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలంటే ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనే ఆప్షన్ కూడా ఉంది. దీని ద్వారా మీ యొక్క దరఖాస్తు స్టేటస్ ను తెలుసుకోవచ్చు. ఇక ఫీ పేమెంట్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఫీ పేమెంట్ అనేది క్లిక్ చేసి మరి ఫీజు అనేది పే చేసుకోవచ్చు. పే చేసిన తర్వాత స్టేటస్ చెక్ చేయాలంటే చెక్ ఫీ స్టేటస్ అనే ఆప్షన్ యూజ్ చేసుకొని మరి చెక్ చేసుకోవచ్చు. మరి GDS online engagement schedule 1 అనేది నోటిఫికేషన్ మొత్తం 21,413 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ప్రక్రియ అనేది ఫిబ్రవరి 10వ తేదీ నుంచి ప్రారంభమైంది. ఇంకా మార్చి 3వ తేదీతో ఎండ్ అవుతుంది. మొదటగా మీరు దరఖాస్తు చేయడానికి ముందు అసలు మీ ప్రాంతంలో ఖాళీలు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అందుకోసం ఇక్కడ టోటల్ గా మనకు 23 రాష్ట్రాల పేర్లు కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వారైతే ఆంధ్రప్రదేశ్, లేదా తెలంగాణకు చెందినటువంటి వారైతే తెలంగాణ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని క్లిక్ చేయంగానే ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా వస్తాయి. అలాగే సెలెక్ట్ డివిజన్ అని కనిపిస్తుంది. వీటిలో మీరు ఏ ప్రాంతానికి చెందినటువంటి వారో ఆ డివిజన్ ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు సెలెక్ట్ చేసి వ్యూ పోస్ట్ అని క్లిక్ చేయంగానే మరి కర్నూలులో టోటల్ గా ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, అవి కూడా ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి, మరి అవి డాక్ సేవక లేదంటే బీపీఎం, ఏబిపిఎం, ఆ పోస్టు ఏ కేటగిరీకి రిజర్వ్ అయింది, ఒకవేళ ఈ పోస్టుకు సెలెక్ట్ అయితే ఎంత జీతం చెల్లిస్తారు, ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మనం ఇక్కడ ఖాళీల వివరాల్లో చూసుకోవచ్చు. మొత్తం కర్నూలు జిల్లాలో 55 పోస్టులు ఉన్నాయి. ఏ ప్రాంతాల్లో ఉన్నాయనే వివరాలను ఇక్కడ మనం చూడడంతో పాటు వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా చూసుకోవచ్చు. ఫస్ట్ ఎవరైనా కానీ అప్లై చేయాలంటే ఫస్ట్ మీరు ఏదైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ రాష్ట్రంలో మీరు అప్లై చేయాలనుకుంటున్నటువంటి ప్రాంతంలో ఖాళీ ఉందా లేదా, అది కూడా మీ క్యాస్ట్కు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీ కేటగిరీకి పోస్ట్ ఖాళీగా లేకపోతే ఎక్కడ మీ కేటగిరీకి ఖాళీలు ఉన్నాయో ఆ వివరాలన్నీ కూడా మీరు రాసుకొని వాటికి ఒక ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకొని ముందుగానే ఉంటే ఆ ప్రిఫరెన్స్ మీరు అప్లై చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. ఈ విధంగా మీరు India Post వెబ్సైట్ ఓపెన్ చేసి ఎక్కడెక్కడ ఖాళీల వివరాలు ఉన్నాయి అనే సమాచారాన్ని ముందుగానే చూసుకొని మరి వాటన్నిటికీ మీరు ప్రిఫరెన్స్ 1 2 3 4 అంటే ఇట్లా టోటల్ గా మీ కేటగిరీ వైజ్ గా మీరు ఇవ్వాల్సినటువంటి ప్రిఫరెన్స్ ప్రాంతాన్ని బట్టి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ వచ్చినట్టయితే దరఖాస్తు చేసేటప్పుడు ఈజీగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది India Post గ్రామీణ డక్ సేవక్, అలాగే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందాలి అని అనుకున్నట్టయితే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.